Welcome back to Kutty channel. Today special ఏంటో తెలుసా? అదేనండోయ్, బంజారా వాళ్ళ one of the festival అండి, ఢోగ్లా పండగ. ఢోగ్లా ఎలా తయారు చేస్తారో చూసేద్దామా? కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళు మాత్రం తప్పకుండా చూసేయండి. ఇక్కడ చూడండి, మా అమ్మ బెల్లాన్ని మెత్తగా దంచుకుంటుంది. ఇందులో తగినంత వాటర్ పోసుకోవాలండి. ఇది కరిగేంత వరకు స్టవ్ మీద ఉంచుకోండి. బియ్య పిండి కానీ సజ్జ పిండి కానీ ఏదున్నా పర్లేదు, కాకపోతే సజ్జ పిండి ఉంటే ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుందండి. నా దగ్గర సజ్జలు అవైలబుల్లో లేవని నేను బియ్య పిండితో చేసేస్తున్నానండి. ఇక్కడ చూడండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది ఎలా కలపాలని. జొన్న రొట్టె పిండి ఎలా కలుపుతామండి పొడి పొడిగా, ఇది కూడా హ్యాస్టీజ్ అలాగే కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని మొత్తం ఒక సైడ్ చేసుకోండి, వేడి అనేది పోకుండా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మా అమ్మ కొంచెం కొంచెం తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఒక సైజ్ వస్తుంది చూడండి, ఎలా ఎలా చేస్తుంది అనేది చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఢోగ్లాలు వీటినే అంటారండోయ్ ఢోగ్లాలు అని చెప్పి ఎంత మంచిగా అవుతుంది. మేము ఇది ఎప్పుడు చేస్తామంటే ప్రతి సంవత్సరం కార్తీక పున్నం వస్తుంది కదా, దాని తర్వాత కొర్ల పున్నం అని వస్తుందండి. మేము ప్రతి సంవత్సరం కొర్ల పున్నం రోజున కుక్కల పండగ చేసుకుంటాము. ఇంకోటి ఏంటంటే ఢోగ్లా అని కూడా అంటామండి. ఢోగ్లాలు రెడీ అయిపోయాయి. గడ్డి ఐడియా ఉందా అండి? అదేనండోయ్ వరిగడ్డి. వరిగడ్డి కొంచెం తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కోండి, మర్చిపోకండోయ్. కడుక్కున్న తర్వాత ఇంకో గిన్నె తీసుకోండి. గిన్నెలో కొంచెం వాటర్ పోసుకోండి, ఎందుకంటే అది కింద అడుగు మాడకుండా ఉండాలని వాటర్ పోసుకోమని చెప్తున్నా. శుభ్రం చేసుకున్న వరిగడ్డిని ఆ గిన్నెలో మంచిగా పేర్చేయండి. పేర్చేసిన తర్వాత మీరు చేసిన ఢోగ్లాలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పేర్చేయండి. పెద్ద గిన్నె ఉన్నా ఏం కాదు, ఇంకా ఫ్రీగా ఉడుకుతుంది. మీకు ఏది అవైలబుల్ ఉంటే దాన్ని బట్టి మీరు పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ మాత్రం ఢోగ్లాలు ఉడకాలి, ఇవి మర్చిపోకండి. అర్ధ గంట పాటు స్టవ్ మీద పెట్టండి, స్టవ్ అయినా పర్లేదు. ఢోగ్లా రెడీ అయిపోయాయి. ఇక్కడ చూడండి, మా నాన్నగారు దిష్టి తీస్తున్నారు. కళ్ళ దిష్టి ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా తొలగిపోతుందని మా చిన్న నమ్మకం అండి. కుక్కకు కూడా తినిపిస్తున్నారు చూసారా, ఎంత మంచిగా వచ్చి తింటుందో. అందుకే అన్నానండి ఇది కుక్కల పండగ అని చెప్పి. దిష్టి తీసిన తర్వాత కుక్కకు తినిపించిన తర్వాతే మేము కూడా తింటామండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please share, comment, like, పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. బాయ్.